నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే రాష్ట్రంలో రెండవ దశ భూముల రీసర్వే చేపట్టిన 2000 గ్రామాల్లో సెప్టెంబర్ 30 నాటికి రీసర్వేను పూర్తి చేసి సరిహద్దు రాళ్లు పాతడంతో పాటు భూ హక్కు పత్రాల పంపిణీని పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. జగనన్న భూ హక్కు రీసర్వే, ప్రయారిటీ భవనాలు, జగనన్నకు చెబుదాం అంశాలపై విజయవాడలోని క్యాంపు కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారు అజయ్ కల్లంలతో కలిసి శనివారం వీడియో సమావేశం నిర్వహించారు. అజెండాలో తొలుత భూ హక్కు భూముల రీసర్వేపై కలెక్టర్లతో సమీక్షిస్తూ జిల్లాల వారి ప్రగతిని కలెక్టర్లను అడిగి తెలుసుకున్నారు. రెండవ దశ ప్రక్రియను పూర్తి చేసేందుకు ఒక టైం లైన్ను పెట్టామని తెలిపారు. అక్టోబర్ 15 నుంచి రిజిస్ట్రేషన్ను ప్రారంభించాలని జవహర్ రెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని, నిర్దేశించిన గడువు ప్రకారం ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన వారాహి విజయ యాత్ర అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొనసాగుతోంది. జిల్లాలోని రాజోలు నియోజకవర్గంలో కొనసాగుతున్న ఈ యాత్రలో భాగంగా మలికిపురం మండలంలోని దిండిలో పవన్ జనసేన కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి మలికిపురంలోని జనసేన ముఖ్య నేతలు హాజరయ్యారు. ఈ సమావేశంలో నాయకులకు, కార్యకర్తలకు జనసేనాని దిశానిర్దేశం చేస్తున్నారు. నేరగాళ్ల బెదిరింపులకు మంచివాళ్లు కూడా లొంగిపోతారని, కులం ఆధారంగా రాజకీయాలు చేయలేమని పవన్ విమర్శించారు. వైసీపీ చేసినట్లు కుల రాజకీయాలు నేను చేయలేనని ఆయన అన్నారు. నిన్న నిర్వహించాల్సిన బహిరంగ సభ వాతావరణ కారణాల దృష్ట్యా వాయిదా పడింది. మలికిపురం బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించిన తర్వాత ఆయన నరసాపురం బయలుదేరి వెళ్లనున్నారు.
కులాన్ని ఆధారం చేసుకుంటే రాజకీయం చేయలేం. కులాల్ని గుర్తించాలి, కులాల్ని గౌరవించాలి, కులాల్లో ఉన్న అసమానతల్ని తగ్గించాలి. కానీ కుల ప్రాతిపాదికన రాజకీయం చేస్తే ఇప్పుడు వైసీపీ చేసిన రాజకీయం అవుతుంది. అందువల్ల రాష్ట్రం ఇంత అతలాకుతలం, ఇంత అస్తవ్యస్తం అయిపోయింది పొలిటికల్ ప్రాసెస్. సో నేను ఇలాంటి పరిస్థితులు 150 మంది ఎందుకు చెప్తున్నానంటే, ఒక 150 మంది సభ్యులతోటి కనీసం ఎలక్షన్ కమిషన్ పంపించాలి ఒక పార్టీ రిజిస్టర్ చేయాలంటే 2014లో. ఆ 150 మంది ఎవరు ఉండాలి అనేది నేను చాలా ఎక్సర్సైజ్ చేశాను. 150 మందిలో అన్ని కులాలు, అన్ని మతాల సమూహాలు ఉండాలి దాంట్లో, ఇది ఒక్కరికి చెందినది ఉండకూడదు అని చెప్పి రెండు రాష్ట్రాల్లో 150 మంది విభిన్నమైన కులాల నుంచి, భిన్నమైన మతాల నుంచి చాలా ఏరి కోరి నేను హ్యాండ్ పిక్ చేసి పెట్టాను. అలా 150 సభ్యులతో ప్రారంభమైన జనసేన పార్టీ మన 23లో మనకి క్రియాశీలక సభ్యత్వం చేస్తున్నప్పుడు 10,274 ఒక నియోజకవర్గానికి రాగలిగాం. అది మనం సాధించాం. ఇది ఎప్పుడు గెలుపులతో కాదు, గెలిచి కాదు, ఓడిపోయిన తర్వాత, గెలిచిన ఒక్క సీటు కూడా ఎమ్మెల్యే వెళ్ళిపోయిన తర్వాత. ఇది ఏం చూపిస్తుంది అంటే ఒక భావజాలం బలంగా వేళ్ళూనుకుంటుందని దీనికి అర్థం. దీనికి
ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో టీడీపీ యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర విజయవంతంగా సాగుతోంది. ఆదివారం 137వ రోజు పాదయాత్ర కొనసాగుతోంది. 136 రోజుల్లో 1770.7 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేశారు. ఈరోజు మేనకూరు నుంచి ఉడ్డిగుంట, కండ్రిక, గ్రద్దగుంట, తిమ్మాజీ కండ్రిగ, నాయుడుపేట, తుమ్మూరు, మరపల్లి మిట్ట మీదుగా అన్నమేడు వరకు పాదయాత్ర కొనసాగనుంది.
యువగళం యువగళం కదిలింది అది గదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. యువగళం యువగళం కదిలింది అది గదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. అదిగో లోకేష్. కదిలే యువగళ యువగళ జన ప్రగతి కోసం అదిగో జనస్వర జనస్వర. మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన. విజయమిక తథ్యం.
రామ తేజమా, చంద్రన్న గారి శౌర్యమా, నీరాక చూసి రాష్ట్రమే ఉప్పొంగి నాయక, పేదోడి గుండె ధైర్యమై, నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై.
ప్రజాస్వామ్యానికి భారత్ తల్లి అని ప్రపంచ దేశాలు మన దేశాన్ని కొనియాడుతున్నాయి. ఈ నేపథ్యంలో జూన్ 25వ తేదీ వస్తే మాత్రం దేశంలో ప్రజాస్వామ్యవాదుల గుండెలు బరువెక్కుతాయి. 1975లో అప్పటి ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ దేశంలో అంతర్గత కలవరం పేరుతో దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీని విధించారు. అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఇందిరాగాంధీ ప్రభుత్వం చేసిన అత్యవసర పరిస్థితి విధింపు తాలూకు ప్రతిపాదనలకు ఆర్టికల్ 352 ప్రకారం ఆమోదించారు. 1977 వరకు కొనసాగిన ఈ ఎమర్జెన్సీలో పలువురు నాయకులను జైళ్లలో వేసి తీవ్రంగా వేధించారు. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఎందరో తమ ప్రాణాలను సైతం త్యాగం చేశారు. తరువాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓటమి పాలయ్యారు. అనంతరం క్రమంగా జరిగిన ఎన్నికల్లో ప్రజాస్వామ్యం పునాదులు మరింత పటిష్టంగా వేళ్లూనుకున్నాయి. 1975వ సంవత్సరంలో తన ప్రధానమంత్రి పదవిని కాపాడుకోవడం కోసం ఇందిరాగాంధీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఎమర్జెన్సీ విధించారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు ఆరోపించారు.
ఎమర్జెన్సీ విధించిన రోజు సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో నిర్వహించిన ఓ కార్యక్రమంలో సోము వీర్రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమర్జెన్సీ కాలంలో ప్రజాస్వామ్యవాదులు అనుభవించిన కష్ట నష్టాలను వీర్రాజు వివరించారు. ఇందిరాగాంధీ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ దేశం చీకటి కాలాన్ని చవిచూడాల్సి వచ్చిందని ఆరోపించారు.
స్వతంత్ర భారత చరిత్రలో ఎమర్జెన్సీ ఒక చీకటి ఘట్టం. ప్రజాస్వామ్య పునాదులను తొంగలోకి తొక్కినటువంటి ఇందిరాగాంధీ అనేటువంటి డిక్టేటర్ ఈ దేశానికి ఒక నియంతగా మారి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఎమర్జెన్సీని భారతదేశంలో విధించడం జరిగింది. భారతదేశంలో ఇందిరాగాంధీ నిరంకుశంగా తత్వానికి వ్యతిరేకంగా అనేక మంది జైల్లో ఉండే ఎంపీలు అయిపోయారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా జనతా పార్టీ తరఫున పోటీ చేసి 300 స్థానాలు భారతదేశంలో రావడం, జనతా పార్టీ ఆవిర్భవించడం.
దేవాదాయ శాఖలో ప్రక్షాళన చేసే విధంగా అన్ని దేవాలయాల్లో కూడా సిబ్బందిని రొటేషన్ పద్ధతి ద్వారా 3 నెలలకు ఒకసారి వారి శాఖలను మార్చేందుకు చర్యలు చేపట్టామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం గ్రామ దేవత శ్రీ బలుసులమ్మ అమ్మవారి ఆలయ పనులను పరిశీలించి అనంతరం మంత్రి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ దేవాలయాల్లో సంస్కరణలు తీసుకొచ్చామన్నారు. సిబ్బంది పనిచేసే 3 నెలల కాలంలో కూడా వారి పనితీరు సర్వీస్ రికార్డులో నమోదు చేస్తామన్నారు.
దేవాలయంలో అమ్మవారికి కానీ స్వామివారికి కానీ పూజాధికారులు సక్రమంగా సంప్రదాయబద్ధంగా వైఖానస లేకపోతే ఆగమ శాస్త్రం ప్రకారం పూజలు జరిపిస్తూనే వచ్చిన భక్తులకి కూడా అన్ని సౌకర్యాలు కలగజేసి శీఘ్ర దర్శనం అయ్యేలాగా ఆ అమ్మవారి దర్శనం కానీ స్వామివారి దర్శనం కానీ భక్తులకి మనస్ఫూర్తిగా ఆ దర్శన భాగ్యం కలిగే ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. మినిమం ఫెసిలిటీస్ అన్ని కూడా ప్రతి ఆలయంలోనే ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ప్రధాన ఆలయంలో కూడా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే అక్కడున్న సిబ్బంది ఏంటంటే అందరికీ చులకన భావం, దీంట్లో చాలా అవినీతి పెరిగిపోయిందని ఆ అవినీతి ప్రక్షాళన చేసే దిశగా ముందుకెళ్తూ అవన్నీ ప్రక్షాళన చేయడం కోసం ఆ రొటేషన్ పద్ధతిలో అక్కడున్న ఉద్యోగుల్ని శాఖలు మారుస్తూ ముందుకెళ్తున్నాం. దీని ద్వారా ఏంటంటే ఏ శాఖ అయినా సరే ఇప్పుడు 3 నెలలే ఉంటాడు కాబట్టి ఆ 3 నెలల్లో వాడి పర్ఫార్మెన్స్ కూడా మేము ఎప్పటికప్పుడు నోట్ చేసి.
నిరుద్యోగ యువత వచ్చిన ప్రతి చిన్న అవకాశం వినియోగించుకుని నైపుణ్యాలను మెరుగుపరుచుకుని లక్ష్యాలను నిర్దేశించుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. ప్రగతి డిగ్రీ కళాశాల ఆవరణలో జరిగిన ఉపాధి కల్పన నైపుణ్య శిక్షణ సంస్థ సౌజన్యంతో జరిగిన జాబ్ మేళాను ఆయన ప్రారంభించి ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ మేళా ద్వారా చిన్న ఉద్యోగంలోనైనా చేరి ఉపాధి పొందుతూ మెరుగైన అవకాశాల కోసం కృషి చేయాలని సూచించారు. పల్నాడు జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి కె సంజీవరావు మాట్లాడుతూ నిరుద్యోగ సమస్యను రూపుమాపడానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. దీనిలో భాగంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ మేళాలు నిర్వహించి ఉద్యోగాలు ఇప్పించడం జరుగుతుందని వివరించారు. ఈ మెగా జాబ్ మేళాకు 415 మంది హాజరు కాగా అందులో 106 మంది ఉద్యోగాలకు ఎంపిక కాగా 93 మంది తదుపరి విడతకు ఎంపికయ్యారని తెలియజేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గాజువాక 76వ వార్డు నడుపూరు నిర్వాసిత గ్రామ ప్రజలు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఉక్కు పోరాట కమిటీ నాయకులు అయోధ్యరాం, నీరుకొండ రామచంద్రరావు పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం భూములు త్యాగం చేశారని, ఇప్పటికీ 8,500 మంది నిర్వాసితులకు ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉందన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్లాంట్ను ప్రైవేటు చేస్తామంటే చూస్తూ ఊరుకోమన్నారు. ఉద్యోగాలు ఇవ్వలేని ఎడల మిగులు భూములను నిర్వాసితులకు అప్పగించాలని డిమాండ్ చేశారు. 36 మంది ప్రాణత్యాగాలకు ఫలితమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అని, అటువంటి విశాఖ ఉక్కుని అమ్మేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి శంకర్ నారాయణ, తాటికొండ జగదీష్, మంత్రి గోపి, పితాని భాస్కర్రావు, పల్లం గోపి, అచ్చెన్నాయుడు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా మందికి మన దాకా మీకు ఇంచుమించుగా 2005, 2004 దాకా మన గ్రామంలోని మన గ్రామం కానీ వెంపలనగర్ కానీ 400 చిలుక మన ఎంప్లాయీస్ ఉండేవాళ్ళం. 400 మంది ఎంప్లాయ్మెంట్, 400 500 ఎంప్లాయ్మెంట్ ఉండేది. ఈ రోజు అయితే ఒక 60-70 మంది లేమంటారు. అంటే రిటైర్ అయిపోయారు, కొంతమంది చనిపోయారు, ఇది అయిపోయారు. అక్కడి నుంచి రిక్రూట్మెంట్ లేదు. ఇక చూస్తే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అయితే మొండిగా ఈ కర్మాగారాన్ని మూసేస్తాం, ఈ కర్మాగారాన్ని అమ్మేస్తాం, మీరు ఏం చేసుకోండి అని చెప్పేసి మోడీ గారు చాలా మొండిగా వ్యవహరిస్తున్నారు. ఈ వ్యవహారం ఎందుకంటే ఇక్కడ దగ్గర 864 రోజులు బట్టి ఈ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ధర్నాలు చేస్తున్నారు. ఎన్నో కార్యక్రమాలు నిరాహార చేయడం కానీ, లేకపోతే రాస్తా రోకాలు కానీ, ఇంకో కలెక్టర్ చలో కలెక్టర్ కానీ, చలో టౌన్ కానీ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడ ఏది ఆపకుండా చేస్తున్నారు.
వర్షాలు కురుస్తున్న వేళ ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావస్తుందని, రైతాంగానికి సరిపడా అన్ని రకాల విత్తనాలను, ఎరువులను ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల ద్వారా అందించాలని అఖిల భారత రైతు కూలీ జిల్లా కార్యదర్శి వంకల మాధవరావు డిమాండ్ చేశారు. శ్రీకాకుళం పలాసలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బ్యాంకులో రైతులకు రుణ సౌకర్యాలు మంజూరు చేయాలన్నారు. వంశధార కాలువ పనులన్నీ పూర్తి చేసి చివర భూములకు కూడా సాగునీరు అందే విధంగా తగిన చర్యలు తీసుకోవాలన్నారు.
ఇవాళ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి విత్తనాలు సరఫరాకు సంబంధించి కూడా ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పాలి. ఎందుకంటే ఏ రైతుకి ఏ రకం కావాలనేటటువంటిది ముందుగుండా వ్యవసాయ శాఖ అధికారులు రాసుకున్నప్పుడు కూడా పదే పదే రైతులను అడిగి రాసుకున్నప్పుడు కూడా ఇవాళ రైతుకు అవసరమైంది కాదు, వారి దగ్గర ఏ విత్తనాలు ఉంటే ఆ విత్తనాలు సప్లై చేస్తూ ఉన్నారు. అంతేకాదు, లాస్ట్ ఇయర్ కూడా మనం చూసాం, మొత్తం విత్తనాలన్నీ బ్లాక్ మార్కెట్కి తరలి ఒక రౌండ్ రైతులు వేసిన తర్వాత వర్షాలు సకాలంలో అందకపోయేటప్పటికి మొత్తం బ్లాక్ మార్కెట్లో పెద్ద ఎత్తున వ్యాపారులు అమ్ముకున్నటువంటి పరిస్థితిని చూసాం. ఈ సంవత్సరం కూడా కనీసం ఆ పరిస్థితి రాకుండా ప్రభుత్వం దగ్గర విత్తనాలకు కొరత లేకుండా రైతుకి సప్లై చేసిన తర్వాత కూడా అకాల వర్షాలు కానీ ఇతర ప్రకృతి వైపరీత్యాలు ఏమైనా సంభవించినా మళ్ళీ రైతులకు అందించడానికి కూడా ఈ ప్రభుత్వాలు, వ్యవసాయ శాఖ అధికారులు సిద్ధంగా ఉండాలా. ఇదివరకు అలా లేని కారణంగా రైతు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి ఉంది.
శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో మంత్రి సీదిరి అప్పలరాజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన ముఖ్యమంత్రి తల్లుల ఖాతాల్లో జగనన్న అమ్మఒడి జమ చేయనున్నారని, సచివాలయాల్లో సంబంధిత అధికారులు కావలసిన చర్యలు చేపట్టాలన్నారు. అలాగే జగనన్న సురక్ష కార్యక్రమాన్ని పకడ్బందీగా అమలు చేయాలన్నారు. వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి అర్హత ఉండి ప్రభుత్వ పథకం అందని వారిని గుర్తించి వారికి పథకాలు అందజేయాలన్నారు. ఎంపీపీలు, జడ్పీటీసీలు బాధ్యత వహించాలన్నారు. జూలై 1 నుంచి ప్రతి మండలంలో రోజుకు 2 జగనన్న సురక్ష కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే జూలై నెలాఖరులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జిల్లాలో పర్యటించనున్నారని తెలిపారు. 700 కోట్లతో చేపట్టిన మంచినీటి పథకం, 200 కోట్లతో చేపట్టిన రీసెర్చ్ సెంటర్ ప్రారంభించనున్నారన్నారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయిలో చేపట్టవలసిన పనులపై సమీక్షలు చేపట్టి పనులు వేగవంతం చేయాలన్నారు.
ఒకసారి మీ కన్సర్న్ సెక్రటేరియట్స్లో దయచేసి మీరు అందరూ కూడా ముందస్తుగానే చెక్ చేసుకోమని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తున్నాం. ఒకటి. రెండోది, జగనన్న సురక్ష అన్నటువంటి ప్రోగ్రాం ఈ రోజు నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయాలి అని చెప్పి కూడా ఎంపీడీఓల ద్వారా, సెక్రటేరియట్స్ ద్వారా, వాలంటీర్స్ వరకు కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఈ వారం రోజుల పాటు యుద్ధ ప్రాతిపదికన ప్రతి వాలంటీర్ క్లస్టర్లో కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది జరిగేట్టుగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా మీ అందరి మీద ఉంది. సచ్ that July 1 నుంచి ప్రతి మండలంలో రోజుకి 2 క్యాంపులు మనం నిర్వహిస్తా ఉన్నాం. ఆయా క్యాంపుల్లో ఆ పర్టికులర్ గ్రీవెన్సెస్ చాలా రోజుల నుంచి మీరు అడుగుతున్నటువంటివి, family splitting, rice card splitting, ఈసారి మనం అవకాశం ఇచ్చినాం కాబట్టి ప్రతి ప్రజాప్రతినిధి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి జగనన్న సురక్ష ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం.
సంక్షేమ పథకాలు అమలు కోసం కేంద్రం నిధులు కేటాయిస్తుంటే వాటిని తామే ఇస్తున్నామని చెప్పుకుంటూ వైకాపా సర్కార్ ప్రచారం చేసుకోవడంపై భాజపా రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు మండిపడ్డారు. కేంద్రం సొమ్ముతో రాష్ట్రం సోకు చేసుకుంటుందని ఎద్దేవా చేశారు. గాజువాక లయన్స్ క్లబ్ సామాజిక భవనంలో నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ కరణం రెడ్డి నరసింహారావు అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వ లబ్ధిదారుల సమావేశం నిర్వహించారు. ఎంపీ జీవీఎల్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ బాధ్యతలు తీసుకున్న తర్వాత దేశవ్యాప్తంగా 49 కోట్ల జన్ ధన్ ఖాతాలు తెరిచి వివిధ పథకాల రూపేణా 200 లక్షల కోట్ల రూపాయలను ఆయా ఖాతాల్లో జమ చేశారని గుర్తు చేశారు. ప్రపంచంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఘనత కూడా మోదీకే దక్కుతుందన్నారు. ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డుల ద్వారా 5 లక్షల ఆరోగ్య భరోసా, ఈ శ్రమ్ కార్డుల ద్వారా అసంఘటిత కార్మికులకు భరోసా, పేదలకు ఇల్లు, ప్రతి ఇంటికి మరుగుదొడ్ల నిర్మాణం, కరోనా సమయంలో ఉచిత టీకాలు, ప్రతి కుటుంబానికి ఉచిత బియ్యం, ఇంటింటికి కుళాయిలు, ఇలా ఎన్నో కార్యక్రమాలను కేంద్రం చేపడితే వాటికి వైకాపా రంగు పులమటం ఏంటని ప్రశ్నించారు.
నరేంద్ర మోదీ గారి 9 సంవత్సరాల పాలనలో లబ్ధిదారుల సమావేశం అనేది ఏర్పాటు చేసుకుంటున్నాం. నిజం చెప్పాలంటే ఈ దేశ జనాభా అంతా కూడా ఏదో ఒక విధంగా ప్రత్యక్షంగా, పరోక్షంగా కూడా కాదు, పరోక్షంగా అంటే మేము హైవేస్ నిర్మాణం చేశాం, రైల్వే నిర్మాణం చేశాం, ఎయిర్పోర్ట్లు విస్తరీకరణ చేశాం, దాని ద్వారా అందరికీ లబ్ధి చేకూరింది, గ్రామాల్లో రోడ్లు చేశాం. ఇది పరోక్షంగా మనకు లబ్ధి చేకూరటం, దేశానికి జరిగిన అభివృద్ధితో మనం లబ్ధి చెందుతాం. నిజం చెప్పాలంటే ఈ 130 కోట్ల మంది ఏదో ఒక విధంగా ప్రత్యక్షంగా డైరెక్ట్గా లబ్ధి పొందినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఎందుకంటే గతంలో ప్రభుత్వాల దృష్టి కేవలం కొన్ని వర్గాలపైన ఉండేది.
ఎన్టీఆర్ జిల్లా మైలవరంలోని టీడీపీ సీనియర్ నాయకులు కేశినేని శివనాథ్ ఆధ్వర్యంలో సీఎంఆర్ హాలులో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. నలుమూలల నుంచి మెడికల్ క్యాంపునకు భారీగా ప్రజానీకం హాజరయ్యారు. పలు విభాగాల వైద్యులు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు అందజేస్తున్నారు. ఈ మెడికల్ క్యాంపును మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, కేశినేని శివనాథ్, టీడీపీ నాయకులు సందర్శించారు. విజయవాడ పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో కేశినేని శివనాథ్ ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించడం సంతోషకరంగా ఉందని దేవినేని ఉమా అన్నారు. చంద్రబాబు స్ఫూర్తితో నిరుపేద విద్యార్థుల చదువు కోసం ఆర్థికంగా ఆదుకోవడం శివనాథ్ యొక్క మంచి మనసును చాటుతోందన్నారు. గత సంవత్సరం నుంచి నందమూరి తారక రామారావును స్మరించుకుంటూ సేవా కార్యక్రమాలు ప్రారంభించామని కేశినేని శివనాథ్ అన్నారు. అధికారంలో ఉన్నా లేకపోయినా పేదలకు ఉచితంగా వైద్యం అందించడమే కేశినేని ఫౌండేషన్ లక్ష్యమన్నారు.
మైలవరం హెడ్ క్వార్టర్లో ఉచిత వైద్య శిబిరం Kesineni Chinni Sivanath foundation ఆధ్వర్యంలో సేవా కార్యక్రమంలో భాగంగా విజయవాడ పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీను, అదేవిధంగా హెల్త్ క్యాంప్స్, అట్లాగే ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమం, అట్లాగే పేద విద్యార్థులకి ఆర్థికంగా విద్య సమంత ఫీజులు కట్టే విషయంలో కానీ, సాయం చేసే విషయంలో కానీ, ఇట్లా వైద్యం, ఆరోగ్యం, విద్య అన్ని రంగాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్ఫూర్తితో, సేవాభావంతో ఈ కార్యక్రమాన్ని అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో చేస్తూ ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న టీబీ ముక్త భారత్లో భాగంగా దాతల సహకారంతో క్షయవ్యాధిగ్రస్తులకు అదనపు పౌష్టికాహారం అందించేందుకు కృషి చేస్తామని చిత్తూరు జిల్లా క్షయవ్యాధి నివారణ అధికారి వెంకటప్రసాద్ తెలిపారు. శనివారం ఆసుపత్రిలో వెంకటప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో 2025 కల్లా క్షయరహిత సమాజం నిర్మించడానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ నెల 26వ తేదీ నుంచి జూలై 16వ తేదీ వరకు ఇంటింటికి కుష్ఠవ్యాధి సర్వే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు.
చిత్తూరు జిల్లాలో టీబీ ప్రోగ్రామ్ని 2025కి కంప్లీట్గా ఎరాడికేట్ చేయడానికి మనమందరం కృషి చేయాలి. దానికి తగ్గట్టుగా ప్రణాళికలు రెడీ చేసుకోవాలి. ముఖ్యంగా ఏం చేసిందంటే చిత్తూరు జిల్లాలో ఏమేం పెండింగ్ ఉన్నాయో రిక్రూట్మెంట్స్ కావచ్చు, తర్వాత టీయూలు కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్లు కావచ్చు, ఏమేం బెనిఫిట్ ఏమేం పెండింగ్ ఉన్నాయో అన్నీ కంప్లీట్ చేస్తామని, తర్వాత ప్రతి దాదాపు 2500 మందికి గల్ల పరీక్షలు చేసేటట్లు మనం నిర్ధారణ చేయాలి. కాబట్టి అందరూ NTEP staff, national TB elimination control programme కింద ఎవరెవరు ఉన్నారో స్టాఫ్ అందరూ నాకు సహకరిస్తారని, మనము టీబీని కంప్లీట్గా ఎలిమినేట్ చేసేదానికి కృషి చేస్తామని, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి ముక్త భారత్ టీబీ ముక్త భారత్ అభియాన్ ప్రోగ్రామ్ కింద పూర్ టీబీ పేషెంట్స్ కి ఫుడ్ బాస్కెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయాలని, అది దాదాపు దాతల దగ్గర నుంచి కలెక్ట్ చేసి వాళ్ళకందరికీ అడిషనల్ న్యూట్రిషన్ సప్లిమెంట్ ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతూ ఉంది.
పశ్చిమ బెంగాల్లోని బంకురా జిల్లాలో రైలు ప్రమాదం జరిగింది. అడ్రా డివిజన్ పరిధిలోని ఓండా స్టేషన్కు సమీపంలో గూడ్స్ రైలు మెయింటెనెన్స్ రైలును ఢీకొంది. ఈ ఘటనతో 12కు పైగా వ్యాగన్లు పట్టాలు తప్పాయి. ప్రమాద తీవ్రతకు గూడ్స్ రైలు ఇంజిన్ మరో రైలు వ్యాగన్ పైకి చేరింది. ఈ ఘటనతో ఆ మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. రైల్వే సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని పునరుద్ధరణ చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో ఓ రైలు డ్రైవర్ స్వల్ప గాయాల పాలయ్యాడు. తెల్లవారుజామున 4:05 సమయంలో ఓండా స్టేషన్ వద్ద రైల్వే మెయింటెనెన్స్ రైలుకు సంబంధించి షంటింగ్ పని జరుగుతోంది. ఆ సమయంలో గూడ్స్ రైలుకు రెడ్ సిగ్నల్ పడింది. కానీ గూడ్స్ రైలు ఆగకుండా ముందుకు వెళ్లి మెయింటెనెన్స్ రైలును ఢీకొంది. దీంతో 12 వ్యాగన్లు పట్టాలు తప్పాయి. గుంటూరులోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం దినదినాభివృద్ధి చెందుతోందని విశ్వవిద్యాలయం రెక్టర్ ఆచార్య డాక్టర్ పి వరప్రసాద్ మూర్తి పేర్కొన్నారు. శనివారం విశ్వవిద్యాలయంలోని ఆర్ట్స్ కళాశాల పూర్వ విద్యార్థుల సమావేశంలో వరప్రసాదమూర్తి మాట్లాడుతూ విశ్వవిద్యాలయ 47 సంవత్సరాల ప్రస్థానంలో దినదినాభివృద్ధి చెందుతోందన్నారు. విద్యార్థిని విద్యార్థులకు విలువలతో కూడిన విద్యా బోధన అందిస్తున్నామని తెలిపారు. గత 4 దశాబ్దాలుగా నిత్య నూతనంగా సమాజానికి అవసరమైన అనేక రంగాలకు చెందిన పాఠ్యాంశాలను విద్యా విషయక బోధన అంశాలుగా చేర్చి అనేక కోర్సులను విద్యార్థులకు అందిస్తున్నామని తెలిపారు.
ఆ రోజు మీకు ఫౌండేషన్ డే కూడా ఉన్నది కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది అనేది తెలిసిపోతుంది. కాబట్టి దానికి వచ్చేదానికి.
Privilege to invite you to join in the alumni సభ్యులుగానే ఉంటారు సార్. అనౌన్స్ చేయిస్తాం.
MA dance, BA dance and performing arts, అట్లే గత సంవత్సరంలో ఎంఏ ఉర్దూ కోర్సు కూడా ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా నిరంతరం ప్రగతి పథంలో పయనిస్తూ ఉన్నది. ఇటువంటి ఈ విశ్వవిద్యాలయానికి మీరందరూ కూడా పూర్వ విద్యార్థులై ఈ సమావేశానికి హాజరైనందుకు విశ్వవిద్యాలయం పక్షాన కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తాను. మీ అమూల్యమైనటువంటి సూచనల్ని అందిస్తే వాటిని అమలు చేయటానికి కూడా ఈ విశ్వవిద్యాలయ యాజమాన్యం సన్నద్ధంగా ఉందని నేను తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.